So మొన్నటి నుంచి కూడా మనం రెమెడీస్ ఎన్నో తెలుసుకున్నాం. బట్ కొన్ని ప్లానెట్ కాంబినేషన్స్, కొన్ని యోగాలు, కొన్ని పరివర్తన యోగాలు, అకాలంగా ధనప్రాప్తి యోగాలు, అలాగే ఉద్యోగంలో అకాలంగా అంటే షార్ట్ టర్మ్లో మనం రికగ్నైజేషన్ ఎలా వస్తుంది, ఇవన్నీ కూడా మనం చెప్పుకుంటూ వచ్చాం వీడియోస్లో. సో మంచి స్పందన అనేది మనకి వ్యూవర్స్ నుంచి మంచి లభిస్తుంది. మంచి మంచి ఇంకా వ్యక్తులు కూడా కనెక్ట్ అవుతున్నారు, ఇండస్ట్రీ వాళ్ళు కావచ్చు, పొలిటీషియన్స్ కావచ్చు. వాళ్ళు కూడా ఇప్పుడు ఆతృత వాళ్ళకి, నా సినిమా రాబోతుంది గురుగారు, ఎలా ఉంటుంది, ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, లేదంటే ఒక ప్రొడ్యూసర్ ఉన్నారు, వాళ్ళు వాళ్ళు అడుగుతున్నారు మనం ఈ కాంబినేషన్లో పెట్టొచ్చా, ఎలాంటి నేమ్ కరెక్షన్ ఏమైనా అవసరమా. ఎందుకంటే ఇప్పుడు రీసెంట్లీ వచ్చిన మూవీ చూడండి, చావా చూడండి, చావా వికీ కౌశల్ నూట నూట నలభై కోట్లు పెడితే ఏడు వందల కోట్ల ఏడు వందల యాభై కోట్లు దాటిపోయింది. దాంట్లో మీరు అబ్జర్వ్ చేస్తారా, సి డబల్ హెచ్ ఏఏవిఏ, ఒక హెచ్ ఎక్స్ట్రా ఒకటి ఏ ఎక్స్ట్రా, చావా సెవెన్ డిజిట్స్లో ట్వంటీ టూ నెంబర్, రాహు కేతు. అందుకనే వాళ్ళందరూ కనెక్ట్ అయిపోయి ఏడుస్తున్నారు. కొంతమంది అయితే స్క్రీన్స్ చింపేస్తున్నారు, అంత కనెక్ట్ అయిపోతారు. సెవెన్ డిజిట్స్లో ఫోర్ నెంబర్. నేను ఇంతకుముందు కూడా చెప్పాను, కాంతారా కూడా సెవెన్ డిజిట్స్లో సెవెన్ నెంబర్. అందుకని అన్ఎక్స్పెక్టెడ్ కేతు ఏంటిది, ఎమోషనల్లీ కనెక్ట్ చేసేస్తాడు. కాంతారకు కూడా మనం ఎట్లా కనెక్ట్ అయ్యాం, అరే మన కల్చర్ ఇది, ఇట్లాంటి సినిమా ఇంతకుముందు రాలేదని కనెక్ట్ అయ్యాం. చావా కూడా అసలు ఏం యాక్టింగ్ అది విక్కీ కౌశల్, నేను కూడా చూశాను. మొత్తం అందరినీ మింగేశాడు ఆయన. అక్షయ్ ఖా అక్షయ్ ఖన్నా, విక్కీ కౌశల్, ఇంకా ఆయన కవి కవి ఆయన ఒక ఆయన చేశాడు, వినీత్ వినీత్ సింగ్ వినీత్ సింగ్ అని చెప్పి ఆయన ఒకటి చేశారు. ఈ ముగ్గురు క్యారెక్టర్ తప్ప సినిమా మొత్తంలో మనకి ఇంకెవ్వరు గుర్తుకుండరు. అశుతోష్ రాణా ఇట్లా ఉన్నారు. ఎందుకంటే ఆ ఏడు ఏడు అక్షరాల్లో ఉన్న రాహు రాహుకేతు సంఖ్య చావా, మళ్ళీ డిడక్షన్లో నాలుగు అక్షరాల్లో పంతొమ్మిది సంఖ్య, ఎక్స్ట్రాడినరీ. సో అట్లా ఏదైనా మూవీ నేమ్ పెట్టాలన్నా, మన వైపు బ్రాండ్ నేమ్ పెట్టాలన్నా, లేదా మన నేమ్ కరెక్షన్ చేసుకోవాలన్నా తెలుసుకోవాలి మనం. అందుకనే మనం ఇంతకుముందు నేను దేవరాకు చెప్పా, మిగతా వేరే దానికి కూడా చెప్పా, కానీ పెద్ద పట్టించుకోలేవారు. సో ఇవన్నీ మనం పట్టించుకొని వెళ్తేనే మనకు ఆ బ్లాక్ బస్టర్స్ హిట్ వస్తుంది. ప్రొడ్యూసర్స్ కావచ్చు, వాళ్ళు వచ్చినప్పుడు మనం ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఇవాళ నేను చెప్పేది ఏంటంటే కేతు ఏంటంటే, కేతు ఒక బ్యాడ్ ఆస్పెక్ట్ ఏముందంటే, కేతు ఎక్కడ కూర్చుంటే ఆ రిజల్ట్ ఇస్తాడు. కాకపోతే కేతు సడన్ ఫైనాన్షియల్ లాసెస్ ఇస్తాడు. కేతు ఎలాంటి శుభ ఫలితాలు ఇవ్వడు దశాంతర దశలలో అని చెప్పి ఒక అపోహ ఉంది. కానీ ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే, శుభకేతు అంటే గుడ్ కేతు, ధనానికి, ధనం కోసం అకాలంగా ధనప్రాప్తికి కానీ కేతు పొజిషను మనం అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే డి నైన్ చార్ట్ నవాంశలో కేతు పొజిషన్ ఏముంది చూడండి. కేతు కానీ ఒకవేళ మీ లగ్నం మేష లగ్నం అయింది, మేష లగ్నానికి సెకండ్ హౌస్లో కేతు కానీ ఉన్నాడా అంటే ఏ లగ్నం అయినా, మేష లగ్నం అయితే వృషభ రాశి రెండో రెండో సెకండ్ హౌస్ అవుతుంది. అదే ఒకవేళ మీది మిథున మిథున లగ్నం అయింది అంటే రెండో ఇల్లు కర్కాటక కర్కాటక రాశి అవుతుంది. సో ఇక్కడ డి నైన్ చార్ట్లో లగ్నం నుంచి సెకండ్ హౌస్లో కానీ కేతు ఉంటే ఈ కేతు బ్రహ్మాండమైన శుభ ఫలితాన్ని ఇస్తాడు. సో ఇక్కడ మనం అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే కేతు సెకండ్ హౌస్లో ఉన్నాడు. అయితే గురువు కానీ ఇక్కడ ఆరో ఇంట్లో ఉన్నాడు. ఆరో అంటే గురువు ఏమవుతాడు ఇక్కడ? భాగ్య తొమ్మిదో ఇంటికి పన్నెండో ఇంటికి అధిపతి. సో పన్నెండో ఆయన ఆరు ఎనిమిది స్థానాలలో యోగిస్తాడు. సో ఇక్కడ ఆరో ఇంట్లో కానుండి తొమ్మిదో దృష్టితోటి ఇక్కడ కేతువుని చూస్తున్నాడా, మంచి ఫలితం ఉంటుంది. ఇంకా ధన ఈ కేతు దశ అంతర్దశ మహాదశలలో మంచి ప్రాఫిటబుల్ ఉంటుంది. లేదా ఇక్కడ ఉండి సప్తమ దృష్టి ఇస్తున్నాడా, సప్తమ దృష్టి ఇచ్చినా అది కూడా మంచి ప్రాఫిటబులే. ఎందుకంటే గురు శుభగ్రహం, కేతుకి మిత్రుడు కాబట్టి వీళ్ళిద్దరి యొక్క దృష్టి పరంపర దృష్టి రావటం వల్ల అద్భుతంగా వాళ్ళ యొక్క దశ అంతర్దశలలో మనం లాభాన్ని పొందొచ్చు. మళ్ళీ ఇక్కడ దశమ ఇక్కడ ఈ పదో స్థానంలో కానివ్వండి ఇక్కడ పంచమ దృష్టి ఇస్తున్నాడా, పంచమ దృష్టి కూడా నవాంశాలు అంటున్నాను నేను. సో అప్పుడు కూడా ఆ ఫలితాన్ని మనం పొందొచ్చు. కేతు యొక్క దశ అంతర్దశలలో మనం మంచి ప్రాఫిటబుల్ బిజినెస్లో కావచ్చు, జాబ్లో కావచ్చు, మంచి రికగ్నైజేషన్, అబ్రాడ్ వెళ్ళొచ్చు, మంచి ప్రమోషన్ ఇంక్రిమెంట్స్ అనేవి మనకు లభిస్తాయి. కాకపోతే దీన్ని ఎలా ట్రిగర్ చేసుకోవాలి, ఎందుకంటే ఇది నీచ స్థితి అవుతుంది గురువుకి. దీన్ని ఎట్లా ట్రిగర్ చేయాలనేది మనం తెలుసుకొని అప్పుడు మనం ఆ గురువుని యాక్టివేట్ చేసి కేతుని యాక్టివేట్ చేస్తే, ఎందుకంటే కేతు అనేది శుభగ్రహాలకు అధిపతి, రాహు అనేది దుస్ ఏదైతే దుష్టగ్రహాలు ఉన్నాయో వాళ్ళకి అధిపతి రాహు, శుభగ్రహాలకు అధిపతి కేతు. అకాల ధనప్రాప్తి ఇచ్చేది కూడా కేతువే. అందుకనే చాలామంది మీరు మొబైల్ నెంబర్ చూడండి, వెహికల్ నెంబర్ చూడండి, డబల్ సెవెన్ డబల్ సెవెన్ లేదా సెవెన్స్ ఎక్కువ రెప్యుటేషన్. సెవెన్ ఎవరు రిప్రజెంటేటివ్ చేస్తారు? కేతు. కాబట్టి అలా శుభగ్రహాలకు అధిపతి, అకాల ధనప్రాప్తి కూడా అధిపతి కేతు. కాబట్టి శుక్రుడు లగ్జరీ ఇస్తాడు, శని ధనాన్ని ఇస్తాడు, కేతు అకాలంగా ఇస్తాడు. కాబట్టి అక్కడ మనం అర్థం చేసుకోవాలి. రాహు ఏంటిది? అకాలంగా పాపులారిటీ ఇస్తాడు. రాహు అకాలంగా నీ పేరు ప్రఖ్యాత ఎక్కడెక్కడికో తీసుకెళ్ళిపోతాడు. కేతు ఏం చేస్తాడు? ఒకవేళ నువ్వు ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నాడు అంటే ఆ దశ అంతర్దశలలో నీ పేరు మూత మోగిచ్చేస్తాడు. ఇప్పుడు మన నార్త్ ఇండియాలో బాగేశ్వర్ ధామ్ కావచ్చు, లేదంటే కైలాష్ పీఠాధిపతులు వారు షార్ట్ టర్మ్లో కొన్ని కొన్ని సంవత్సరాలలో ఉన్న వాళ్ళకి కూడా రాని రికగ్నైజేషన్ వాళ్ళకి షార్ట్ టర్మ్లో వచ్చింది. ఎందుకు? Because of Ketu. Ketu బుధుడు కలిశాడు అంటే అల్టిమేట్ వాళ్ళకి ఆ దశ అంతర్దశలో వాళ్ళు ఒక పేరు ప్రఖ్యాత ప్రపంచం మొత్తం మూతమైపోతుంది. కాబట్టి మనం కూడా మన జాతకంలో ఎలాంటి స్థితి ఉంది, ఎలాంటి చార్ట్లో ఎలాంటి సీక్రెట్స్ ఉన్నాయో మనకు తెలుసుకోవాలి. అవన్నీ తెలుసుకోకుండా ఎంతసేపు రాశి చక్రం చూసి కేతు బాలేడు, కేతు దానం చేసి అంటాడు. ఇక్కడ నవాంశలను కేతు రెండో ఇంట్లో ఉన్నాడు, పైసలు పోతూనే ఉంటే హాస్పిటలైజేషన్ అయితేనే ఉంటుంది. కాబట్టి తెలుసుకోండి, మీరు కూడా తెలుసుకొని ముందు అడిగేసి మంచి జాగ్రత్తలు తీసుకొని ఒక బిహేవియర్ ప్యాటర్న్ పెట్టుకొని ఒక రత్నధారణ చేసినట్టయితే తప్పకుండా మీ లైఫ్లో కూడా అకాల ధనప్రాప్తి యోగాలు ఉండొచ్చు. అవి యాక్టివేట్ చేసుకోవచ్చు.